హాయ్, group 2 ప్రిపరేషన్లో ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ గురించి ఒక అద్భుతమైన వెబ్సైట్ ఉందండి. అంటే కేవలం ఈ హెల్త్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ అందులో మన డిస్ప్లే అవుతూ ఉంటాయి. నేను చూశాను, మన సబ్స్క్రైబర్లు చూడాలని నేను చెప్తున్నాను. మీరు గూగుల్ క్రోమ్లో పోయి HMIS hymns HMIS అని hmis.gov.in అనే వెబ్సైట్ కొడితే కనుక, స్క్రోల్ చేసి కిందికి చూస్తే కనుక అన్ని గవర్నమెంట్వి, సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ ప్రోగ్రామ్స్ అన్నీ కింద డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో వాటి వలన కూడా మనకు 2-3 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీకు ఎప్పుడన్నా వీలుండి చదవడంలో మధ్యలో గ్యాప్ ఉండి టైంపాస్ అనుకుంటే ఆ వెబ్సైట్ చూడండి, HMIS. మీకు అందులో ఈ హెల్త్ ప్రోగ్రామ్ సంబంధించినటువన్నీ చాలా బాగా ఉంటాయి. ఒకసారి చూస్తే కనుక మనకు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి చాలా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. నేను ఈరోజు చూశాను, మీరు కూడా ఈ వెబ్సైట్ని చూడండి, చాలా బాగుంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్. ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar.